ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు Palm Sunday అంటే ప్రభువు ప్రవేశ దినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈరోజు నేర్చుకోబోయే వాక్యం మనం దేవునికి రీతిగా జీవించడానికి, దేవుణ్ణి రాజుగా అంగీకరించడానికి, దేవుడే మన దేవుడే తిరిగి మన పాపాల కోసం రక్ మన తిరిగి వచ్చాడు అనే దానికి ఈరోజు నిదర్శనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ వాక్యం నేర్చుకున్న దాన్ని బట్టి మన జీవితాల్ని ఎలా స్థిరపరచుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, Palm Sunday అంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనం దేవుణ్ణి రాజుగా అంగీకరిస్తున్నాం అనే మాటను తెలుసుకుంటాం. కానీ అసలైన Palm Sunday అంటే ఏంటంటే మనం ఈ రోజుల్లో దేవునికి విలువ ఇస్తున్న రోజు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట జాగ్రత్తగా మీరు వినాలి. Palm Sunday అంటే రాజుగా మనం నిజంగా ఆయన్ని హృదయంలో అంగీకరిస్తున్నామా, లేక మన రక్షణ కోసం మనకు అవసరమైన దానికోసం దేవుణ్ణి అంగీకరిస్తున్నామా? ఈ మాట మనం, ఈ రెండు విషయాల్ని మనం నేర్చుకునే ముందు మీకు రెండు విషయాలు గుర్తు చేస్తాను. మనల్ని దేవుణ్ణి దేవుడిని హృదయపూర్వకంగా అంగీకరించడం, అలాగే హృదయపూర్వకంగా నడుచుకోవడం, అలాగే హృదయపూర్వకంగా దేవుడి ద్వారా మనం మాట్లాడడం. ఈ మూడు విషయాలకి మనకు తెలుసు అనుకుంటే మనం ఇంకొక కోణం కూడా చూడాలి. మనలో దేవుడిని మన రక్షకునిగా మన అవసరాల కోసం వినియోగించుకుంటున్నామా? దేవుడిని మన పనుల కోసం మనం వినియోగించుకుంటున్నామా? అలాగే దేవుడిని పక్కన పెట్టి మనం నచ్చిన విషయాలు తెలుసు చూసుకుంటున్నామా? మనం జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే Palm Sunday అనేది దేవుడిని రాజుగా వస్తున్నాడు అంగీకరించడానికే మన మనస్సులు సిద్ధపాటు కలిగి ఉన్నాయా? ఆయన వచ్చిన రోజు మనం ఆయన్ని దేని విషయంలో స్వీకరిస్తున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, అక్కడ సీయోను నివాసులారా సంతోషించుడి, అలాగే యెరూషలేము నివాసించులారా సంతోషించుడి అని జెకర్యా అనే ప్రవక్త తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదో మాటగా మనం ఇప్పుడు నేర్చుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ద్వారా మనం నేర్చుకోవలసిన విషయాన్ని మనం ధ్యానించుకుందాం. అలాగే తొమ్మిదో మాట, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడు రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. అంటే దేవుడి మాట ఇది. జెకర్యా అనే ప్రవక్త నెరవేర్పుగా మనం మత్తయి సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయంలో నాలుగు నుంచి ఐదు వచనాలు మనం చూసుకుంటే దేవుణ్ణి నెరవేర్పు ఈ మాట ద్వారా మనం చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుణ్ణి అంగీకరిస్తున్నాము అని అంటే ఏ విషయాల కోసం అంగీకరిస్తున్నాం? మన స్వార్థం కోసమా, లేకపోతే మన హృదయాల్ని ఆయన ద్వారా ముడిపెట్టుకుని మనం ఆయన రీతిగా జీవించడం కోసమా? ఈరోజు పామ్ సండే అనే రోజు మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది ఈరోజు చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన మనం చదువుకున్నట్టు గాడిద పిల్లని మీద ఎక్కి నీ రాజు వచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్రం అనేది ఒక యుద్ధానికి, గర్వానికి ఒక సంకేతం. గుర్రం అంటే ఒక అధికారంగా ఉంది నాకు, నేను యుద్ధాన్ని గెలిచాను లేకపోతే రాజుని గెలిచాను అనే ఒక సంకేతం. కానీ మన ప్రభువు గాడిద మీద ఎక్కి రాజుగా వచ్చుచున్నాడు అంటే గాడిద శాంతికి, వినయానికి చిహ్నం. ఎందుకంటే గాడిద మీద ఎంత బరువు పెట్టినా అది ఏమీ మాట్లాడకుండా బరువును మోసుకెళ్ళడానికే ప్రయత్నిస్తుంది. అంటే దానికి ఉన్న సహనం, ఓర్పు ఎంత ఇంపార్టెంటో ఆ సూచికగా దేవుడికి అంత శాంతి, రక్షణ, వినయం అవన్నీ కూడా మన దేవుళ్ళో కూడా మనం చూసుకోవడానికి ప్రీతికగా గాడిద మీద ఆయన వచ్చాడు. అంటే మన దేవుడు శాంతి స్వరూపుడు అని తెలుసుకోవడానికి యెరూషలేములో వచ్చినప్పుడు, కానీ అక్కడ సీయోను నివాసులు అలాగే యెరూషలేము నివాసులు ఆయన చూసి సంతోషిస్తున్నారు. కానీ మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడ వాళ్ళందరూ సంతోషిస్తుంది ఎందుకంటే ఆ ప్రభుత్వం నుంచి వాళ్ళని విడిపిస్తారు అని, అంటే ఒక అధికారాన్ని కోసం నుంచి విడిపిస్తారని కేకలు వేస్తున్నారు. అంటే దేవుడు వచ్చాడు, రాజుగా అంగీకరించారు, కానీ మనస్ఫూర్తిగా కాదు. జస్ట్ నార్మల్గా రాజు వచ్చాడు, అమ్మయ్య మా ప్రాణం, అమ్మయ్య మేము రోమ్ సైకిల్ సైనికుల నుంచి మమ్మల్ని విడిపిస్తాడు, చక్కగా మేము హ్యాపీగా ఉండొచ్చు అని బయట ప్రపంచానికి తెలిసేలా మాత్రమే ఆయన్ని రాజుగా అంగీకరించారు. కానీ దేవుడు ఏమనుకుని వచ్చాడు? అక్కడి నుంచి వాళ్ళని మార్పు దిశగా దేవుడి మీద నమ్మకంతో తీసుకెళ్ళడానికి దేవుడు వచ్చాడు. అదే మన రాజు యేసుప్రభు వారు వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే మనం కూడా అందుకే మొదటి మాటగా నేను చెప్పింది ఏంటి అంటే మన హృదయంలో దేవుని మాట హృదయపూర్వకంగా జీవించడానికి సిద్ధపాటుగా ఉన్నామా, లేదా నా రక్షకుడు ఉన్నాడు నాకు అని మనం పాపం చేసే దాంట్లో ఉన్నామా అనేది మనం చూసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే అక్కడ వాళ్ళందరూ కూడా కేకలు వేశారు. ఏమని? హోసన్నా అని కేకలు వేశారు. ఎందుకంటే ఆ బిగ్గరగా అరిచిన కేకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆనందంతో కాదు, దేవా మమ్మల్ని రక్షించుము అని కేకలు వేశారు. అంటే వాళ్ళకి ఆత్మిక రక్షణ కోసం కాదు, భౌతిక రాజ్యం కోసం వాళ్ళు ఆశించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, Palm Sunday రోజు అందరూ అనుకుంటాం రాజుగా అంగీకరిస్తున్నాం మనం, మనం పెద్దగా కేకలు వేసేసి ఈలలు వేసేసి ఆకులు ఇచ్చేసి అవన్నీ చేసేస్తాం. కానీ అసలైన ఆనందం కోసం మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయనని హృదయంలో అంగీకరించడం. అలాగే మీకు ఒకటి మీకు ఒకటి తెలుసా, మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే యేసుప్రభు వారు యెరూషలేమును చూసి ఏడవడం కూడా చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త పంతొమ్మిది నలభై ఒకటిలో కూడా ఉంటుంది. ఎందుకంటే యెరూషలేము నివాసులతో వాళ్ళ పాపాన్నే చూసి వాళ్ళని చూసి దేవుడు కూడా ఏడ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఆయన వచ్చిన కార్యం ఏంటి, నేను వచ్చిన పని ఏంటి అనేది వాళ్ళు మళ్ళీ ఆత్మీయంగా కాకుండా భౌతికంగా జీవించడానికి వాళ్ళు సిద్ధపాటి కలిగి ఉన్నారు. అలాగే వాళ్ళు భౌతికంగా జీవించడం అంటే యేసుప్రభు వారిని నిజమైన రాజుగా వాళ్ళు అంగీకరించలేదు. నార్మల్గా మా అవసరాల కోసం తీర్చడానికి మాత్రమే అప్పటికప్పుడు వాళ్ళ అవసరాల కోసం రాజుగా వాళ్ళు అంగీకరించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అట్టి రీతిగా ఉంటే ఈ వాక్యం ద్వారా మనం నెరవేర్పు ఏంటి అంటే దేవుడిని హృదయపూర్వకంగా రాజుగా అంగీకరించాలి. అలాగే మన హృదయంలో ప్రభువుగా ఆయన మనం జీవితంలో మనం పెట్టుకుంటే మన జీవితాలన్నీ కూడా మారతాయి. అలాగే ఆయన మీద మనం వినయంగా స్థిరమైన విశ్వాసంతో మనం ఆయన్ని నమ్మాలి. అలాగే ప్రతిరోజు హోసన్నా అని అనడం కాదు, జయము జయము అని అనడం కాదు, హృదయ మార్పుతో మనం జీవించాలి. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యోజనలో ఉన్న ఘట్టం ఈ ఈ వాక్యం రాజుగా వచ్చుచున్నాడు అని అన్నప్పుడు ఆయనలో ఉన్న లక్షణాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన నీతిమంతుడు, రక్షణ కలిగి ఉన్నాడు. అలాగే వినయంతో గాడిద మీదను గాడిద పిల్ల మీదను అధిరోహించాడు, అంటే అన్ని మీద ఎక్కి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ Palm Sunday ఎందుకు వచ్చింది అంటే యెరూషలేములో విజయంగా ప్రవేశించిన రోజు, అందుకే Palm Sunday అని మనం అంటాం. అలాగే అప్పుడు ఆయన నామంలో, ప్రభు నామంలో వచ్చేవాడు ధన్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా తెలుసుకోవలసిన విషయాలు ఏంటి అంటే ఐదు సత్యాలు మనం తెలుసుకోవాలి. అదేంటి అంటే గాడిద మీద వచ్చిన యేసు శాంతిరాజు. ఏదైతే గాడిద ఉందో అది వినయం వినయానికి శాంతికి చిహ్నమైతే మన దేవుడు శాంతికి రాజు అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆయన శాంతిని బోధిస్తాడు అని మనకి హృదయపూర్వకంగా తెలియాలి. ఆయన వినయాన్ని చూ చూసి మనం వినయంగా ఉండడానికి నేర్చుకోవాలి. అలాగే శాంతికి రాజు అంటే ఆయన సమాధానానికి ఆయన సమాధానానికి అలాగే మార్పు కోసం మనల్ని వచ్చాడు అని మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఎవరైతే స్వార్థంగా మనం రక్షకునుగా అంగీకరించకుండా బయట ఇంకే ఉంటే మనం అటువంటి మార్పుగా ఆయన్ని మనం ఇంకా అలాగే ఉంటే, అటువంటి జీవితాల్లో మనం ఇంకా మన అవసరాల కోసం దేవుణ్ణి ఉపయోగించుకుంటే అటువంటి రీతిగా మనం ఉండకుండా మనం దేవుణ్ణి హృదయపూర్వకంగా అంగీకరించాలి. అలాగే మనం హుసన్నా అని ఏదైతే మనం రక్షించుమని దేవుణ్ణి మొరపెట్టుకుంటున్నామో అలాగే అది భౌతికంగా కాకుండా హృదయపూర్వకంగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైతే ప్రభువారు యెరూషలేమును చూసి ఎప్పుడైతే బాధపడ్డారో ఆ బాధనే మనల్ని చూసి కూడా యేసు ప్రభువారు బాధపడకుండా మనం అటువంటి సమాధానంగా మనం యేసు ప్రభువారికి ఉండాలి. అలాగే ఆయన ఆయన మన కోసం చేసిన రక్షణ గొప్ప, మన పాపాలను ఆయన మీద వేసుకున్న మాటను గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే భౌతికంగా ఆ రోజు కేకలు వేసి రాజుగా వచ్చుచున్నారన్నారో ఆరు ఆళ్లే మళ్ళీ సిలువ వేయబడినప్పుడు కూడా సిలువ వేయమని చెప్పిన నోర్లవి. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే Palm Sunday రోజు మన వ్యక్తిత్వం మారాలి, మన జీవితాలు మారాలి, మనం నిజమైన క్రీస్తు బిడ్డగా జీవించాలి. అలాగే ఇందులో దేవుడు మాట తప్పడు అనే ప్రవచన నెరవేర్పుగా మనం చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే యేసు ప్రభు వారిని శ్రద్ధగా అర్థం చేసుకోవాలి, ఆయన మార్గంలో నడవాలి. ప్రతిరోజు మనకి Palm Sunday కావాలి. అంటే దేవుడా దేవా నన్ను రక్షించుము అని మనం ప్రతిరోజు ఆయనకు సమర్పణగా జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈరోజు గొప్ప మాటను మనం నేర్చుకుని అట్టి రీతిగా జీవించడానికి ప్రతి ఒక్కరికి సహాయం పడాలని దేవుడికి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన పరలోకమందున్న మా తండ్రి, గొప్ప దేవ, మీ మాటల ద్వారా ప్రభువా మీరు వచ్చిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి ప్రభువా, ఈరోజు ఈ Palm Sunday రోజు ప్రభువా నీ మాటల ద్వారా మేము గుర్తు చేసుకోవడానికి ప్రభువా, అటు రీతిగా జీవించడానికి ప్రతి ఒక్క బిడ్డకి సహాయం చేయండి ప్రభువా. అలాగే మీరు వినయానికి శాంతికి చిహ్నం ప్రభువా. మీ ద్వారా మేము అట్టి రీతిగా నడవడానికే, ప్రార్థనలో ఏకీభవించడానికే ప్రభువా మాకు సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డకు కూడా ప్రభువా నువ్వు సత్యమని, నీవే మార్గమని, నీవే జీవమని తెలుసుకునే విధంగా వాళ్ళకి ప్రార్థన శక్తిని ప్రసాదించండి ప్రభువా. అలాగే ప్రభువా, నీవు రాకపోయే మార్గానికి ప్రభువా ఎదురు చూస్తూ జీవించే ఉండే ప్రతి వ్యక్తికి కూడా ప్రభువా మీరు సహాయం చేయమని, అలాగే మమ్మల్ని మారుస్తూ ప్రతిరోజు నిన్ను దేవా మమ్మల్ని రక్షించుము అనే మాట ద్వారా మమ్మల్ని ప్రతిరోజు నిన్ను దేవుడిగా అంగీకరించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. అలాగే మా హృదయాల్ని పరిశుద్ధం చేయండి ప్రభువా. మీ మాటల ద్వారా మేము జీవించి మేము మీలో మీ మార్గంలో నడవడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. అలాగే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఈరోజు ఉన్న ప్రతి ఒక్క సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని అట్టి రీతిగా జీవించడానికి ప్రభువా మా మనసులో నిన్ను రే యేసు ప్రభువా రాజుగా అంగీకరించుకోవడానికి మాకున్న శక్తిని బట్టి ప్రభువా మా అందరికీ సహాయం చేయండి ప్రభువా. మేము మీ మార్గంలో నడవడానికి, మీ చిత్తంలో ఉండడానికి, మీ మీ మాటల ద్వారా మేము బతుకు నేర్చుకోవడానికి ప్రభువా. అలాగే ప్రతి ఒక్క బిడ్డని ధ్యానించి జీవించి ఈ ప్రార్థన ద్వారా మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.